S C D computers వారు నూతనంగా ఎస్సిడి ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
ప్రజా సమస్యల పరిష్కారంలో జర్నలిస్టుల పాత్ర శ్లాఘనీయమని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ప్రకాశం జిల్లా మహాసభ ఒంగోలులోని ఎంఎస్ కళ్యాణ మండపంలో ఈరోజు నిర్వహించారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, ఉగ్ర నరసింహారెడ్డి, అశోక్ రెడ్డి, B N Vijay Kumar, M M Kondaiah, doctor Nokasani Balaji, Gangada Sujatha, Janasena నాయకులు రియాజ్ తదితరులు సభలో పాల్గొని మాట్లాడారు.
పాత్రికేయుల పాత్ర మన సమాజంలో ఎంతో ఇంపార్టెంట్, ఎంతో కీలకం. ఎందుకంటే మనమందరం ఆధారపడింది ఇప్పుడు న్యూస్ మీద. ఆ సమాచారాన్ని ప్రజలకైనా ఆ తీసుకొచ్చే క్రమంలో, నిజాలను ప్రజలకు తీసుకొచ్చే క్రమంలో నీతి నిజాయితీతో, ధైర్యంతో, చిత్తశుద్ధితో పనిచేసే పాత్రికేయులు ఇక్కడికి ఎందరో మంది ఉన్నారు. వారందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. సమాజంలో ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభాల్లో ఒకరు మీరు. చట్టసభలకి, న్యాయస్థానానికి, ప్రభుత్వాలకి ఎంత బాధ్యత ఉందో అంతే బాధ్యత మీ మీద కూడా ఉందని నేను నమ్ముతాను. మీరందరూ ఆ బాధ్యతను చక్కగా నెరవేర్చారు కాబట్టి నిజాలన్నీ బయటకు వచ్చాయి, అక్రమాలు బయటకు వచ్చాయి. ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడటానికి ఈరోజు తోడ్పడింది. మనం చూస్తే మన జాతి పిత మహాత్మా గాంధీ గారు, అట్లాగే ఎక్స్పీఎం అటల్ బిహారీ వాజ్పేయి, మన సుప్రీంకోర్టు జడ్జ్ రమణ గారు, వీరంతా కూడా జర్నలిస్ట్ రంగంలో ఉన్న వాళ్ళే. ఎంతో మంది రాజకీయ నాయకులు కూడా జర్నలిస్టులు ఉన్నారు. జర్నలిస్ట్ అంటేనే జనం నాడి తెలిసిన వాళ్ళు. మీ శక్తి ఏంటంటే మా దాకా కూడా కొన్ని సమస్యలు చెప్పుకోలేని ప్రజలు మీ దాకా వస్తుంటారు. అదే మీ శక్తి, మీ బలం. నాది ఒక చిన్న మనవి ఏంటంటే,